హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కొత్త కొత్త మేము పెట్టే ల్యాండ్స్ అన్నీ, జాక్పాట్ ల్యాండ్స్ కానీ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఇది మొత్తం పన్నెండు ఎకరాల మా మామిడి తోట, ఏ క్లాస్ తోట అనమాట. బ్యూటిఫుల్గా ఉంటుంది తోట. ఇది వచ్చేసి రాజధాని AMARAVATHIకి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ అనమాట. తార్ రోడ్ ఫేసింగు నుంచి మనం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనం తోటలోకి వస్తాం. చూడండి, చుట్టూ తోట అయితే బాగుంది. ఇది వచ్చేసి మోటారు మోటార్ అండి. ఇక్కడ ఫ్యామిలీ కూడా వీళ్ళు ఉంటున్నారు, గెస్ట్ హౌస్ ఉంటున్నారు, వీళ్ళు ఫ్యామిలీ ఉంటున్నారు. తోట మీకు బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. తోట అయితే చాలా చక్కగా ఉంది. మొత్తం ఇది పది సంవత్సరాల లోపు తోట అండి. కాయలు కూడా దగ్గర దగ్గరగా మీకు సంవత్సరానికి ఇది ఓన్లీ క్రాప్కే ఒక ఏడెనిమిది లక్షలు అయితే వస్తున్నాయండి. ఓకే, చూడొచ్చు. తోట నీట్గా ఉంది, దున్నిచ్చి కూడా చక్కగా ఉంది. చక్కగా మంచి హెల్దీగా కూడా మొక్కలు ఉన్నాయి అన్నమాట. ఓకే, చుట్టూతో ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ చుట్టూతో ఫెన్సింగ్ కూడా వేస్తుంది. ఇటువైపు కూడా రోడ్డు ఉంది, మళ్ళీ ఆ చివరి దాకా వెళ్ళొచ్చు అనమాట. ఓకే, చూడండి తోట మొత్తం ఒకసారి మీరు చూడండి. తోట మొత్తం నీట్గా చూడండి ఎట్లా ఉంది ఏంటి అనేది. ఎందుకంటే ఇది మొత్తం పన్నెండు ఎకరాలు, చాలా పెద్ద బడ్జెట్, చాలా రీజనబుల్ ప్రైజే వస్తుంది. అంటే దగ్గరలో ఉన్నటువంటి రోడ్డు కనెక్టివిటీ అన్ని రాజధాని దగ్గరలో ఉన్నటువంటి దాని దాని ఉద్దేశంతో చెప్తున్నా. ప్రైజ్ కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైజే వస్తుంది అనమాట. చూడండి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మీకు ఇంకోటి చూడండి, చెట్లు అయితే చాలా హెల్తీగా ఉన్నాయండి, చాలా హెల్తీగా ఉంది తోట. ఓకే, చూడండి క్రాప్ అన్ని బంగినపల్లి రసాలు. ఇటువైపు మళ్ళీ మీకు టేకు చెట్లు కూడా ఉన్నాయి. టేకు చెట్లు అంటే చుట్టూ చుట్టూతా టేకు చెట్లు ఉన్నాయండి. ఓకే, మళ్ళీ కొబ్బరి చెట్లు, టేకు చెట్లు అన్ని ఆల్ రకాల అన్ని రకాల ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఎర్రచందనం.
ఎర్రచందనం కూడా ఉన్నాయి. ఏంటి బోర్డర్లో మన ఫెన్సింగ్ సైడ్ ఎర్రచందనం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అంటే ఇది సెక్యూరిటీ వైజ్గా కూడా చుట్టూ ఈ ఊరికి పక్కనే ఉంటుంది. మీరు ఏదైనా ఎవరైనా గెస్ట్ హౌస్ కట్టుకోవాలనుకున్నా కానీ చక్కగా ఫామ్ హౌస్ కట్టుకొని చక్కగా ఉండొచ్చు. వీకెండ్స్లో ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ దగ్గరలోనే రెస్టారెంట్లోనే, లేదంటే ఇక్కడ మనం మీరు ఎప్పుడైనా ఇక్కడ ప్రిపేర్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. బోర్లు రెండు బోర్లు ఉన్నాయి. ఓకే, తోట అయితే సూపర్గా ఉందండి. ఇటువంటి తోట మాకు ఇప్పుడు ఈ మధ్యనే సేల్ సేల్ సేల్కి వచ్చిందండి. దానివల్ల ఇప్పుడు ఫస్ట్ వీడియో మనం పెడుతున్నాం. చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కాంటాక్ట్ చేయండి. పూర్తి డీటెయిల్ మేము చెప్తామండి.